Hi hello friends, welcome back to our channel. Today మనం ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియో ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ఒక బౌల్లో 5 ఎగ్స్ని తీసుకుని అందులో కొంచెం వాటర్ అలాగే కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకొని వీటిని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే ఒక 2 వరకు సరిపోతాయండి. ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇందులో యాడ్ చేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో మేజర్ పార్ట్ అనేది ఆనియన్స్ అండి. అందుకే ఆనియన్స్ అనేవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అవ్వడం కూడా స్టార్ట్ అయ్యిందండి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకోవాలండి. ఈ నూనె అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 4 వెల్లుల్లిపాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలను కూడా ఇందులోనే యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం వరకు టైం పడుతుందండి వెల్లుల్లిపాయలు ఫ్రై అవ్వడానికి. ఈ విధంగా వెల్లుల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన అలాగే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక 4 టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకుని ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత కల్లుప్పు అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ టమాటాలు అనేవి చక్కగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెడితే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. టమాటాలు చాలా త్వరగానే మగ్గిపోతాయండి. ఈలోపు చల్లారిపోయిన ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగుని యాడ్ చేసుకోవడం వల్ల కర్రీకి అనేది టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుందండి. పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని వీటిని బాగా మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా రిలీజ్ అయిపోతుంది. దీనిని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్ని ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ మనం ఆనియన్స్ని ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇందులో పచ్చివాసన అనేది ఏమైతే ఉండదండి. ఈ విధంగా ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు నీళ్ళు అయితే సరిపోతాయి.
ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారాన్ని ఒకసారి చెక్ చేసుకొని మీకు కనుక తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని ఈ గ్రేవీ దగ్గర పడేంత వరకు ఒక 5 నిమిషాల వరకు చక్కగా మరిగించుకోవాలి. ఈలోపు బాయిల్ అయిన ఎగ్స్ని పొక్కు తీసేయాలండి. ఎగ్స్ బాయిల్ అయిన వెంటనే తీసేయకుండా కొంచెం చిల్లు వాటర్ని యాడ్ చేస్తే పొక్కు అనేది చాలా ఈజీగా త్వరగా వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ ఎగ్స్ని నేను రెండు భాగాలుగా అయితే కట్ చేసుకున్నాను. నిలువుగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. మీకు ఈ విధంగా కట్ చేసుకుని ఇష్టం లేకపోతే డైరెక్ట్ ఎగ్ని కూడా అందులో వేసేసుకోవచ్చండి ఘాట్లు పెట్టుకొని. ఈలోపు గ్రేవీ కూడా చిక్కబడిపోయి ఉంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తాను చూడండి, గ్రేవీ కూడా చక్కగా చిక్కబడిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ని కొంచెం దూర దూరంగా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ మనం టర్న్ చేసేటప్పుడు బాయిల్డ్ ఎగ్స్ కాబట్టి మేబీ విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఈ ఎగ్స్ని మరోవైపు అయితే టర్న్ చేసుకోవాలి. చాలా స్లోగా టర్న్ చేసుకోవాలండి, బాయిల్డ్ ఎగ్స్ కాబట్టి. ఈ విధంగా ఎగ్స్ మూతని ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మేమైతే స్పైసెస్ తక్కువ తింటాం కాబట్టి కొంచెమే యాడ్ చేసుకున్నాము. చివరిగా అందులో కొంచెం కొత్తిమీర, క్రష్డ్ చేసిన కసూరి మేతిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా చాలా సింపుల్గా egg masala gravy curry tasty టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ అయిపోయిందో. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.